నీళ్లు నియామకాలే ఆయుధంగా ఉద్యమం చేసిన టీఆర్ఎస్ ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం సాధించిన విషయం తెలిసిందే. అధికారం పోయిన తర్వాత బీఆర్ఎస్ నాయకత్వం మరోసారి పాత ఆయుధాన్నే నమ్ముకుంటోంది. ఏపీ ప్రభుత్వం బనకచర్ల ప్రాజెక్టు కట్టాలనే ప్రతిపాదిక తేగానే తెలంగాణలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీతో పాటు బీఆర్ఎస్ తీవ్రంగా వ్యతిరేకించాయి. అయితే ఏపీ సర్కారు బనకచర్ల ప్రాజెక్టుకు పక్కన పెట్టేయటంతో బీఆర్ఎస్కు పెద్ద ఆయుధం పోయినట్లయింది. కానీ బనకచర్లకు బదులుగా నల్లమల సాగర్ లింక్ ప్రాజెక్టుకు చేపట్టాలి అని ఏపీ ప్రభుత్వం నిర్ణయించడంతో కారు పార్టీకి కొత్త వెపన్ దొరికింది. పోలవరం ప్రాజెక్టు నుంచి గోదావరి వరద జలాలను కృష్ణానది దాటించి ఇప్పటికే నిర్మాణం పూర్తి చేసుకున్న వెలుగోడు ప్రాజెక్టులో కలపాలన్నదే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తాజా ప్రతిపాదన. వెలుగోడు ప్రాజెక్టులో భాగంగా నిర్మించిన నల్లమల సాగర్ జలాశయం వరకు గోదావరి నీటిని తరలిస్తే అక్కడి నుంచి రాయలసీమ జిల్లాలకు తాగు సాగునీటిని అందించాలనే ప్లాన్. గోదావరి నదిపై తెలంగాణలో శ్రీరామ్ సాగర్, ఎల్లంపల్లి, కాళేశ్వరం, ఇచ్చంపల్లి, సీతారాం సాగర్ ప్రాజెక్టులు నిండిన తరువాత మిగిలిన వరద జలాలే పోలవరం చేరుకుంటాయి. ఎగువ రాష్ట్రం వాడుకోలేదని ఫ్లడ్ వాటర్స్ వృధాగా సముద్రంలో కలవకుండా పోలవరం నుంచి మళ్లించాలన్నదే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆలోచన. ప్రతి సంవత్సరం గోదావరి నది నుంచి మూడు వేల టీఎంసీలు సముద్రంలో పోతున్నాయి. తెలంగాణ రాష్ట్రంలో శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు ద్వారా నూట ఇరవై టీఎంసీల నీటిని నీటిని వినియోగించుకునే అవకాశం ఉంది. కాళేశ్వరం ప్రాజెక్టు నుంచి నూట అరవై టీఎంసీలను ఎత్తిపోయాలి. కానీ మేడిగడ్డ కుంగిపోవటంతో ప్రస్తుతానికి ఈ ప్రాజెక్టు నుంచి నీటి వినియోగం లేదు. ఇచ్చంపల్లి, సీతారాం సాగర్ ప్రాజెక్టులు పూర్తయినా తెలంగాణ ఆరు వందల టీఎంసీల కంటే ఎక్కువ నీటిని వినియోగించుకునే అవకాశం లేదు. తెలంగాణ వాడుకోగా ఎక్కువైన నీటిని ఏపీ పోలవరం నుంచి మళ్లించగలదు. అయినా ఈ ప్రాజెక్ట్ వివాదం చేయటం ద్వారా సెంటిమెంటు రగిలించాలని బీఆర్ఎస్ పెద్దలు ప్రయత్నిస్తున్నారు. వర్షాలు పడక కరువు వచ్చినప్పుడు ఉమ్మడి ప్రాజెక్టుల కారణంగా కృష్ణా నదీ నీటిని పంపకాలు రెండు రాష్ట్రాలకు ఇబ్బందికరంగా మారతాయి. కానీ గోదావరిలో కరువు వచ్చినా తెలంగాణ వదిలిన నీళ్లే ఏపీకి వస్తాయి. అలాంటప్పుడు గోదావరి జలాలపై వివాదం చేయడం ద్వారా పబ్లిక్లో మైలేజ్ ఎలా వస్తుందో బీఆర్ఎస్ నేతలకే తెలియాలి.